జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు మటన్ కొట్టు వ్యాపారంలో బాగా బిజీగా ఉంటూ ఉండే. అప్పుడు ఆయన మటన్ వ్యాపారం, ఎందుకంటే షాప్ కూడా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లు జరుగుతూ ఉండే. మటన్ కొట్టు వ్యాపారం తెలుసు కదా, తోలు తీస్తా, ఎంకలు ఇరుస్తా, ఒక్కొక్కరిని కాళ్ళు ఇరగ్గొడతా, చేతులు ఇరగ్గొడతా, మెడలు ఇరగ్గొడతా, గుద్ది గుద్ది చంపుతా, ఒక్క నా కొడుకును వదిలిపెట్టను హ, హ, హ అని జుట్లో చేయి పెట్టి తోలు ఒలిచేస్తా, తోలు ఒలిచేస్తా, తోలు ఒలిచేస్తా, ఎంకలు ఇరిచేస్తా, ఎంకలు ఇరిచేస్తా, ఎంకలు ఇరిచేస్తా, కాళ్ళు ఇరిచేస్తా, చేతులు ఇరిచేస్తా. ఎంత ఎప్పుడు ఇవే కదా. షూటింగ్ గ్యాప్లో ఆంధ్రప్రదేశ్ వచ్చిందంటే ఇట్లనే ఇవే మాట్లాడుతూ ఉండే. సరే, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ బాస్ చంద్రబాబు గారితో కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత అరే మటన్ వ్యాపారం మూతపడిపోయింది. ఐదు నెలల పసికందును ఉయ్యాల్లో నుండి తీసి అత్యాచారం చేసిన ఈయన మటన్ వ్యాపారం ఓపెన్ అవ్వలే మటన్ షాపు. ఐదో తరగతి చదివే పసికందును మూకుమ్మడిగా అత్యాచారం చేసి చంపేసి ఎక్కడో పడేస్తే మృతదేహంగానే బయటకు తీయలేకపోయారు. అప్పుడు కూడా ఈయన మటన్ షాప్ ఓపెన్ చేయలే, తోలు తీయలే, ఎంకలు ఇరసలే, చేతులు కాళ్ళు ఇరిసేయలే అసలు. అబ్బే అప్పుడుగానే అప్పుడు మటన్ షాప్ జోలికి పోకుండా ఎనిమిది దీక్షలు వేసుకొని తిరిగినాడు. ఎక్కడే కానీ హత్యలు జరిగినా, అత్యాచారాలు జరిగినా, దౌర్జన్యాలు జరిగినా, ఎన్ని జరిగినా చివరికి చెప్పా పెట్టకుండా వాళ్ళ ఓనరు, వాళ్ళ బాసు ఆ బుడమేరు గేట్లు ఎత్తేసి అందరినీ ముంపుకు గురైన వాళ్ళు ప్రాణ నష్టం జరిగినా, ఆస్తి నష్టం జరిగినా, వాళ్ళకి అందాల్సిన సాయం అందకుండా వాళ్ళు నానా కష్టాలు ఇబ్బందులు పడుతూ ఉన్నా, వాళ్ళు మాకు సాయం చేయండి అని చెప్పి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ముడ్డులు పగి ముడ్లు పగిలిపోయేటట్లు లాఠీ చార్జ్ చేసినా, ఏం చేసినా, విశాఖ స్టీల్ అనుబంధ విభాగాలు అమ్మకు దొబ్బినా, మూసి దొబ్బినా, అక్కడ ఉద్యోగస్తులను తీసి దొబ్బినా, ఏం చేసినా మటన్ కొట్టు వ్యాపారం ఏ మటన్ కొట్టు మటన్ షాప్ తెరవలే. మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. ఏమని? వాళ్ళ బాస్ చంద్రబాబు నాయుడు గారు ఇబ్బందులోకి వచ్చారు, తిరుపతి లడ్డు వ్యవహారం చుట్టూ పీకల్లోతులు కూరుకుపోయాడు, ఇరుక్కుపోయారు, చాలా దారుణంగా అందరూ కూడా అసహించుకునే పరిస్థితి వచ్చిందని వాళ్ళ బాస్ కల రాగానే ఈ పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి మళ్ళీ మటన్ షాప్ ఓపెన్ చేశారు. తోలు తీస్తా, తోలు తీస్తా, వస్తే మాకు మద్దతుగా ఉండాలి. నోరు అంటే దీనికి మళ్ళీ సనాతన ధర్మం అని, హిందూ ధర్మం అని ఏనే చెప్పాలి. నెట్టి నెట్టింట పంచులు ఎత్తు అన్నారు, ఏనే చెప్పాలి వాటి అన్నిటి గురించి అని చెప్పి ఇంతకుముందు మాట్లాడినవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. సేమ్ సినిమా షూటింగ్కి నాకు పొలిటికల్ యాక్టివిటీస్కి ఏం పెద్ద తేడా ఏం లేదు, రెండు ఒకటే. ఇది కానీ సినిమా షూటింగ్ లాగే చూస్తాడు. పద్నాలుగులో ఒక పాత్ర, పంతొమ్మిదిలో ఒక పాత్ర, ఆరు నెలలకు ఒక పాత్ర, మూడు నెలలకు ఒక పాత్ర, ఏ మీటింగ్కి పోతే ఆ పాత్ర. ఇట్లాంటి వాళ్ళు నాయకులంట, వాళ్ళకి అభిమానులంట, వీళ్ళు పాలిస్తారంట, జనాల కర్మ కాకుంటే. మళ్ళీ ఇప్పుడు తోలీస్తా తోలీస్తా జగన్ నువ్వు క్షమాపణ చెప్పాలి. నువ్వు ఎవడు ఎవడు క్షమాపణ చెప్పాలి, ఎవడికి క్షమాపణ చెప్పాలి, చెప్పాల్సింది ఎవడు?
చెప్పాల్సింది ఎవడు? క్షమాపణ చెప్పాలి. తోలు తీస్తా, ఎవరు నోరు తెరిస్తే తోలు తీస్తా, మద్దతు మాకు రావాలి. అప్పుడే అబ్బో అసలు ఇబ్బందుల్లోకి వచ్చేసారు కదా, ఆ వచ్చేసింది కోపం. ఏహే ముచ్చటేస్తుంది కానీ నేను చూస్తే కోపం వచ్చేసింది. మళ్ళీ మటన్ షాప్ ఓపెన్ చేస్తాడు, చేసేసాడు ఆల్రెడీ. తోలు తీస్తా, ఎంకలు ఇరుత్తా, కాళ్ళు ఇరుత్తా, మటన్ షాప్ ఓపెన్ చేసేసాడు. కంగ్రాచులేషన్స్. మరి మటన్ షాప్ ఎన్ని రోజులు తెరుస్తాడు మళ్ళీ? అంటే చంద్రబాబు గారు ఇబ్బందులు ఉన్నప్పుడు మటన్ షాప్ తెరుస్తాడు, తోలు తీస్తాడు. మళ్ళీ ఆయనకు ఇబ్బంది ఏం లేకపోతే మళ్ళీ దిచ్చలోకి వెళ్ళిపోతాడు, మళ్ళీ ఇక నోరు తెరవడు. మళ్ళీ ఆయన మటన్ షాప్ మూడు పూలు ఆరు కాయలు జరగాలంటే మళ్ళీ జగన్ అధికారంలోకి రావాలి. జగన్ అధికారంలోకి రావాలనే కంటే వీళ్ళ బాస్ చంద్రబాబు గారికి ఇబ్బందుల్లో ఉంటే అప్పుడు తెరుస్తాడు. ఈ మొత్తం మీద ఇప్పుడైతే మటన్ షాప్ సీజన్ నడుస్తున్నట్లుంది, తెరిచాడు. మరి ఎన్ని రోజులు రోజు తోలు తిత్తా తోలు తిత్తానే ఎన్ని రోజులు తిత్తాడో తెలియదు. ఈ ఇష్యూ సమస్య పోయేంత వరకు తోలు తిత్తానే ఉంటాడేమో. హే పాసుగుల.